స్థానిక 23వ వార్డు నందివాడవారి వీధిలోని శ్రీ వజ్ర గణపతి ఆలయ మందిరం శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి సహస్ర దీపాలంకరణ ఘనంగా నిర్వహించారు. పొత్తూరి యతిరాజ్, సంపత్ కుమార్, రేణుకా దంపతులు, వారి కుమారుడు వెంకట సత్యనారాయణ, సుమా దంపతుల చేత సహస్ర దీపాలంకరణ వైభవంగా జరిగింది. వాకచర్ల సూర్యకుమారి, పోసారపు ఆశ, వాడరేవు వెంకట నాగ హిమబిందు, పేరకం అనంతలక్ష్మి, పొత్తూరి వెంకటలక్ష్మి, ముద్దుల సత్యవాణి, పైల రమణి, పేరూరి వెంకటరమణ, నాగుమిల్లి శిరీష, హేమలత, వి విజయలక్ష్మి, సోమిశెట్టి అన్నపూర్ణ, యలమర్తి దురా నాగలక్ష్మి, రేవతి, మిరియాల రాధిక, బొర్ర పద్మ, సున్నపు గీతాంజలి తదితర మహిళా భక్తులు సహస్ర దీపాలంకరణలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారికి ఏకాదశ హారతులను ఇచ్చారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఒకచర్ల భరత్, ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గురుత్రేదేవతాభ్యో నమః. దృష్ట్యా సహ సమానాయ ప్రమోషీ. ఓం ఆన్ సహస్రేర్మయా యజ్ఞం వాయాస్మ స్వస్తిభ్యः సదానః. ఓం వైగుంసామభ్రతేతవా.
ఏమండి, అందరూ ఒక్కటి వెలిగించి జాగ్రత్త. వెనకాలోళ్ళు వెళ్ళండి, జాగ్రత్త జాగ్రత్త. అక్క వెంకటలక్ష్మి ఏది?